Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఇది ఒక చిన్న కథ, కానీ యథార్థ గాథ. ఒక గ్రామంలో ఇద్దరు దంపతులు, సీతమ్మ, రామయ్య. వాళ్ళకిద్దరు ఆడపిల్లలు. ఆడపిల్లలని ఒక ఇంటికి ఇవ్వాలి అంటే కట్నాలు, కానుకలు, లాంఛనాలు అనేవి ప్రతి పేద ఇంటి తల్లిదండ్రులకు భారమైన రోజులు. అందమైన ఇద్దరు అమ్మాయిలు. ఒక అమ్మాయి రమ్య. రమ్యని సీతమ్మ తన తమ్ముడికి ఇచ్చి ఉన్నంతలో పెళ్లి చేసింది. రెండవ అమ్మాయి సౌమ్య. పేరుకు తగిన సహనశీలి, అందాల రాశి. సౌమ్య వయసు పదహారు. దిగువ తరగతి కుటుంబాలలో కష్టాలు చెప్పతరం కాదు. అలా సౌమ్య ఇంట్లో కష్టాలకు కొదవలేదు. రామయ్య, సీతమ్మ పాడి గేదెలను కాసుకుంటూ ఆ పాలు అమ్మి జీవితం కొనసాగిస్తున్నారు. సౌమ్య పదవ తరగతి అయిపోయింది. చక్కగా చదువుకుంటుంది. గవర్నమెంట్ స్కూల్లో కూడా ఫస్ట్ మార్కులతో ఉంటుంది అని స్కూలు యాజమాన్యం తల్లిదండ్రులను ఒప్పించి అదే గవర్నమెంట్ కాలేజీలో చేర్పించమని కోరారు. ఆడపిల్లకి అంతకంటే ఎక్కువ చదువు వద్దు అనే కుటుంబాలలో ఉన్న జీవితాలు. రామయ్య, సీతమ్మ పెద్ద పిల్లకి పెళ్లి చేస్తే ఆ చదువు లేకనే ఎన్నో కష్టాలు పడుతుంది. సౌమ్యని చదివీయటం ఇష్టం లేకపోయినా కానీ సౌమ్య భవిష్యత్తు అయినా బాగుంటుంది అని తప్పక కాలేజీలో చేర్పించారు. కాలేజీ కూడా ఇంటికి దగ్గరలోనే కాబట్టి బిడ్డ కంటికి ఎదురుగా ఉంటుంది, చదువుకొని ఉన్నత స్థితిలోకి వస్తుంది అనుకుని ఆ తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. కాలేజీ జీవితం నుంచి మనిషి జీవితం మారుతుంది. మంచి మనసుతో, మంచి ఆలోచనలతో ఎదగాలి అనే మనస్తత్వం ఉన్న సౌమ్య చక్కగా చదువుకుంటుంది. అనుకువ, అందం ఆమె సొత్తు. అందరితో కలిమిడిగా ఉండటం ఆమె నైజం. అది ఆమెకు భగవంతుడు ప్రసాదించినది కనుక తాను ఎప్పుడూ గర్వంగా ఫీల్ అవ్వలేదు. అందరినీ అక్క, అమ్మ, బాబాయ్, పిన్ని అనే వరసలతో పిలుస్తూ అందరితో కలిసి ఉంటుంది. ఒక వయసు వచ్చాక అమ్మాయి అందరితో సరదాగా ఉంటే తప్పు పట్టే సమాజం. ఆ పిచ్చి సౌమ్యకి తెలియదు కనుక తనలా తాను ఉంటుంది. కాలేజీలో కూడా అందరితో మంచి స్నేహంగా ఉంటుంది. కావ్య మనిషి నలుపు అయినా బాధ లేదు, కానీ మనసు నలుపుగా ఉండకూడదు. ఎవరు అందంగా లేరు అని ఎవరినీ అసహించుకోరు. భగవంతుడు పెట్టే రూపానికి అందమైన మనసు లేకపోతే మనుషులు మనుషులుగా గుర్తింపబడరు. అలాంటి కోవకు చెందినది కావ్య. కుటిలత్వం, ఎదుటివారు అందంగా ఉన్నారు అంటే ఓర్చుకోలేని స్వభావం.
సౌమ్యకి అందం ఆమె తెచ్చిపెట్టుకున్నది కాదు కదా. కానీ సౌమ్య అంటే కావ్యకి ఎక్కడ లేని కోపం. అందంతో పాటు అందరినీ నా అనే మనస్తత్వం ఆమెకు నచ్చలేదు. ఎప్పుడూ మౌనంగా ఉంటూ ఏదో కోల్పోయిన దానిలా ఉండే కావ్యని సౌమ్య తన ప్రేమతో అందం ముఖ్యం కాదు, అందమైన మనసు ముఖ్యం అంటూ కావ్యని ఎంతో మార్చటానికి ప్రయత్నించింది. అందంతో జీవితం కాదు, మంచితనంతో జీవితం అని సౌమ్య కావ్య స్నేహాన్ని ఇష్టంగా కోరుకుంది. సౌమ్య మనసు ఎలాంటిది అంటే మనిషి మంచితనం అనేది వాళ్ళ అందంలో ఉండదు, వాళ్ళ మనసుతో ఉంటుంది. కావ్య దుర్బుద్ధిగా ఉంటే సౌమ్య కూడా పాపం దూరంగా ఉండేది. కానీ సౌమ్య బాగా చదువుతుంది, అందంగా ఉంది, తనకు స్నేహితురాలు అని తన కోసం తన పక్కన ఉంటుంది అని తన కడుపులో కుట్రని కుతంత్రాన్ని ఏ రోజు బయట పెట్టలేదు. భగవంతుడిచ్చిన రూపాన్ని ఎవ్వరూ తప్పు పట్టరు, ఎవరూ తప్పు పట్టదు కూడా పట్టకూడదు కూడా. కానీ మనిషి నైజం, మనిషి మానవత్వం మనలో ఉంటుంది. దాన్ని మనం అందరికీ పంచే విధానంలో మన వ్యక్తిత్వం బయటపడుతుంది. సౌమ్య కావ్యను ప్రాణ స్నేహితురాలుగా నమ్మింది. తనలో ఏ అరమరికలు లేకుండా ఉంటుంది. కావ్య అలా కాదు కదా, కడుపులో ఒకటి ఉంచుకుంటుంది, బయటికి ఒకలా ఉండటం వలన కావ్య బుద్ధి ఏంటి అనేది పాపం సౌవ్య సౌమ్య కనిపెట్టలేకపోయింది. ప్రాణ స్నేహితురాలు తన ప్రాణాన్ని తీస్తుంది అని గ్రహించలేకపోయింది. అలా గ్రహించి ఉంటే సౌమ్య దుష్టులకు దూరంగానే ఉంటుంది. కానీ నమ్మినప్పుడే కదా మోసపోయేది. సౌమ్య కావ్య ఇద్దరూ కలిసి చదువుల్లో ముందుకు వెళ్తున్నారు. కావ్యకి ఒక చెల్లెలు ఉంది. కావ్య బుద్ధిలాగానే ఆమె చెల్లి బుద్ధి కూడా. నీతో సౌమ్య అంత మంచిగా స్నేహంగా ఉండటానికి కారణం నువ్వు పక్కన ఉంటే ఆమె అందం మరింత రెట్టింపు అవుతుంది అని ఉంటుంది అని కావ్యకి నేర్పటం. అసలే విషపు ఆలోచనలో ఉండే కావ్యకి చెల్లి ఎప్పుడూ నెగిటివ్గానే చెప్పేది. సౌమ్య అంత మంచితనంగా ఉన్నా మంచి మనుషులను భగవంతుడు తన దగ్గరికి తీసుకుపోతాడు అన్నట్టు సౌమ్య జీవితానికి కష్టాలు పెట్టడం మొదలుపెట్టాడు. రామయ్య గేదెలు కాస్తుంటే గేదెలు ఏదో సౌండ్ వినేసి పరుగులు పెట్టాయి. అందకుండా ఎటు వెళ్ళిపోయాయో కూడా వెళ్ళిపోయాయి. గేదెల పాలు అమ్ముకుంటేనే వారి జీవితం. గేదెలు ఎటుపోయాయో అంతుపట్టకుండా వెళ్ళిపోయాయి. ఇల్లు గడవటం కష్టమైపోయింది. సీతమ్మ, రామయ్య అని వాళ్ళ పేర్లు కలవటం వల్లనే వాళ్ళకి అన్ని కష్టాలు అన్నట్టు రామయ్య గేదెలు పోయాక ఆడపిల్లలు బయటికి వెళ్ళలేరు అని అడవి నుంచి కట్టెలు తెచ్చి అమ్మేవాడు. పూలమ్మిన చోట కట్టెలమ్మటం కష్టమే కదా, అయినా ఇల్లు గడవాలి, తప్పదు. భార్యాభర్తలు హరి కష్టాలు పడుతున్నారు. సౌమ్య చుట్టుపక్కల అందరితో కలిసిమెలిసి ఉంటుంది. అందరి పిల్లలకి ట్యూషన్లు చెప్పుకుంటూ తన చదువుని తల్లిదండ్రులకు భారం కాకుండా నెట్టుకుని వస్తుంది.
రమ్య సంసార జీవితం ఒక్కసారిగా అగాధమైనది. రమ్య భర్తకు ఏదో జబ్బు చేసింది అనేసి రమ్యని పుట్టింటికి పంపించేశారు. రమ్యకి రెండు సంవత్సరాల పాప చిన్ని. రమ్య చిన్నిని తీసుకుని పుట్టింటికి చేరింది. ఇక ఆ తల్లిదండ్రుల వేదన వర్ణనాతీతం. అయిన సంబంధమని ఇస్తే బిడ్డకు బిడ్డ అయిన తరువాత జీవితం ఇలా శూన్యమైందేమిటి, పెద్ద వయసు లేనిదాయే అని అటు పెద్ద కూతురు కోసం ఇటు సౌమ్యకి పెళ్లిఈడు వచ్చినా కానీ పెళ్లి చేయకుండా ఆమెను దేశాలు ఉద్ధరించటానికి చదివిస్తున్నారు అని సూదుల్లాంటి పొడిచే జనం. సౌమ్య ఎన్ని కష్టాలు వచ్చినా బాగా చదువుకుని మంచి పొజిషన్లో ఉండి తనతో పాటు తన కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి అని మనస్తత్వంతో బాగా చదువుతుంది. అక్క మనోవేదనలో ఉంటుంది అనేసి అక్క కూతుర్ని తనతో ఎక్కువగా ఉంచుకుంటూ దాని ఆలనా పాలనా చూస్తుంది. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు ఆ పసిదాన్ని పట్టించుకోకుండా కూలీనాలి చేసుకోవలసి వస్తుంది. అక్క పరిస్థితి బాగాలేదు. అక్క బయటికి వెళ్తే నలుగురు నాలుగు మాటలు అంటారు. ఆమె జీవితం దుర్భరంగా ఉండి బిడ్డను పట్టించుకోలేదు. ఆ చిన్నితో సౌమ్య జీవితం నడుస్తుంది. సౌమ్య కావ్య ఇద్దరు ప్రాణ స్నేహితులు కనుక ఇంట్లో పరిస్థితులు కావ్యకి అన్నీ చెప్పింది. కావ్య కూడా ఆ చిన్నిని దగ్గరికి తీసింది. సౌమ్య ఎవరిని చూసినా అన్నా తమ్ముడు అంటూ సంబోధిస్తూ చక్కగా మాట్లాడుతుంది. అలా ఆ చిన్ని కూడా అందరితో సంతోషంగా ఉంటూ పిన్నితో ఉంటూ తల్లిదండ్రుల ప్రేమను పిన్నిలో వెతుక్కుంది. అలా సౌమ్యకి చాలా దగ్గరైనది. సౌమ్యకి ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా చిన్నితో జీవితం ఇట్టే గడిచిపోతుంది. అలా సౌమ్య పన్నెండవ తరగతిలో అడుగుపెట్టిన సంవత్సరం. కుటుంబంలో అయితే ఎటువంటి మార్పు లేదు. ఇంట్లో గడవటమే కష్టమైపోతున్న రోజులు. సౌమ్య పట్టుదలతో చదువుతుంది. పిల్లలకి ట్యూషన్లు చెప్పి చిన్నికి కూడా ఆలు దిద్దిస్తూ గడిపేస్తుంది. ఆ కాలేజీలోకి సంపత్ అని ఒక సంపన్న కుటుంబానికి చెందినవాడు అందులో చేరాడు. అతనికి గవర్నమెంట్ కాలేజీలో చేరవలసిన అవసరం లేదు. కానీ సగం కాలేజీ అయిపోయాక ఎక్కడా చేర్చుకోక ఆ సంవత్సరం వేస్ట్ కాకుండా అందులో చేరాడు. మనిషి చాలా అందంగా ఉంటాడు. మనసు కూడా చాలా మంచిది. ఆ కాలేజీలో సౌమ్య, కావ్య ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఇద్దరు బాగా చదివారు, చదువుతారు కనుక సంపత్ వాళ్ళని బుక్స్ అడిగి జరిగిపోయిన క్లాసుల గురించి తెలుసుకుంటూ ఉండేవాడు. అలా కావ్య సంపత్ ప్రేమలో పడింది. ఆ ప్రేమ వ్యవహారం కావ్య చెల్లికి తెలిసి, సౌమ్య నీ పక్కన ఉన్నన్ని రోజులు సంపత్ నీకు దక్కడు అని బోధలు నూరి నూరి పోసింది. సంపత్ సౌమ్యని కావ్య అని ఇద్దరిని స్నేహితురాలు అని మాత్రమే అనుకుంటున్నాడు. అతను ఎవరినీ ప్రేమించలేదు. సంపత్ కావ్యని పట్టించుకోవటం లేదు అనుకుంటుంది కావ్య. ఎందుకంటే కావ్య చెప్ చెల్లి చెప్పే మాటలు అలా ఉన్నాయి. నేను అందంగా లేను కదా, అందుకే సౌమ్యని ఇష్టపడుతున్నాడు అని ఆమెలో ఏదో తెలియని బాధ. అలా అని సౌమ్య సంపత్ని ప్రేమించినా అని ఏ రోజు చెప్పలేదు. సంపత్ సౌమ్యని ప్రేమించాను అని కావ్యకి ఏ రోజు చెప్పలేదు. కానీ ఆమెకామె ఊహించుకునేది చెల్లి చెప్పే మాటలకి. సౌమ్యకి సంపత్కి ప్రేమ అనేది ఏ కోశానా లేదు. అందరూ మంచి స్నేహితులుగా ఉండేవారు. సంపత్కి జరిగిపోయిన క్లాసుల గురించి సౌమ్యతో కావ్యతో అవసరం ఉండి మాట్లాడేవాడు అంతే. సౌమ్య పట్టుదలతో చదువుతూ తన దరిద్రాన్ని అధిగమించాలి అని ఆలోచనలో ఉంది. కానీ కావ్య సంపత్ని ఇష్టపడింది. ఆమె దగ్గర సంపద ఉంది, సంపత్ దగ్గర సంపద ఉంది అని ఆలోచిస్తుంది. అలా గత కొంతకాలంగా కావ్య సౌమ్యని మనసులో ద్రోహిలా భావిస్తుంది. సౌమ్య, కావ్య, సంపత్ ఒక ఏరియాలోనే, ఒక కాలేజీ, ఒక దగ్గరే. సౌమ్య వాళ్ళకి మంచి నీళ్లు ఇంటికి రావు. అందుకని కావ్య వాళ్ళకి ఇంటి ఎదురుగా వస్తాయి. అది ఊరందరికీ కలిసి పంపుబాయి అంటారు. అక్కడి నుంచి ఎప్పుడు సీతమ్మ కానీ సౌమ్య కానీ ఇంటికి సరిపడ మంచినీళ్ళు తెచ్చుకోవాలి. అలా మంచినీళ్లకు సౌమ్య వెళితే సౌమ్యతో పాటు చిన్ని కూడా వెళ్ళేది. కావ్య వాళ్ళ ఇల్లు పెద్దది. అందులో జామ చెట్లు, రకరకాల పండ్ల చెట్లు ఉండేవి. సౌమ్య ఎప్పుడైనా కావ్య దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్ని కూడా కావ్యకు అలవాటు ఆ కాయల కోసం కావ్య ఇంటికి వెళ్ళేది. అలా సౌమ్య మంచినీళ్లు నింపుకొని చిన్నిని తీసుకుని ఇంటికి వచ్చేది. సీతమ్మ ఇంట్లో ఉన్న అన్ని సామాన్లు తాకట్టు పెట్టి ఇల్లు గడుపుతున్నారు. ఇత్తడి బిందె అది కూడా తాకట్టు పెట్టాలి అంటే మంచినీళ్లు తెచ్చుకోవటానికి బిందె లేదు అని దాన్ని తోముతూ ఆలోచిస్తుంది. డబ్బులు కావాలి, సౌమ్యకి పరీక్ష ఫీజు కట్టాలి. అది ట్యూషన్లు చెప్పి సంపాదించిన డబ్బు మొత్తం నేనే ఖర్చు పెట్టాను. దానికి పరీక్ష ఫీజు ఎలా కట్టాలి? ఎవరిని అడిగినా రూపాయి పుట్టటం లేదు అని ఆమె మంచినీళ్లకు బయలుదేరదాము అనుకునేలోగా సీతమ్మ అంతక్రితం ఎవరినో డబ్బులు అడగగా వాళ్ళు కబురు చేశారు అని ఆ మంచినీళ్ల బిందె సౌమ్యకి ఇచ్చి, నువ్వు మంచినీళ్ళు తేపో, నేను నీ పరీక్ష ఫీజు కోసం డబ్బులు అడిగా ఇస్తారేమో వెళతాను అంటూ వెళ్ళింది. సౌమ్య బయలుదేరగానే చిన్ని వస్తానని గోల చేస్తుంది. సౌమ్య పొద్దు పోతుంది, త్వరగా తీసుకుని వచ్చేస్తా చిన్ని అని ఎంత బుజ్జగించినా కానీ ఊరుకోవటం లేదు. సౌమ్య బయటకు వెళితే చిన్ని కూడా వెళ్ళటం అలవాటయింది. అందులో మంచినీళ్ళ బిందె తీసుకుని వెళుతుంది అంటే అక్కడ కాయలు ఉంటాయి అని దాని అది ఏడుస్తుంది. పాపం ఆ పసిదానికి తెలియదు దాని పిన్ని జీవితానికి అది కూడా ఒక కారణం అని. అదే ఆఖరి రోజు అని తెలియక బుడిబుడి అడుగులు వేసుకుంటూ సౌమ్యతో వెళ్ళింది. ఆ రోజు కూడా బుడ్డదానికి కాయలు కావాలి అని కావ్య ఇంటికి వెళదాము అని గోల చేస్తుంది. ఆ పంపు దగ్గరకు సంపత్ వచ్చాడు. చిన్ని ఏడుస్తుంటే సౌమ్య వద్దమ్మా, చీకటి పడుతుంది, రేపు వద్దాంలే అని బుజ్జగిస్తుంది.
అక్కడ ఒకరు తర్వాత ఒకరు పంపు నీళ్లు పట్టుకోవాలి. సంపత్ అప్పుడే వచ్చాడు. ఆ బుడ్డది ఏడుస్తుంది అని సౌమ్యతో, నువ్వు మంచినీళ్లు పట్టుకో, నాకు టైం పడుతుంది కదా అని ఆ బుడ్డదాన్ని కావ్య ఇంటికి తీసుకువెళ్ళాడు. కావ్య సంపత్ని చూసి మురిసిపోయింది. చంకలో ఉన్న బుడ్డదాన్ని చూసి బయటికి చూస్తే సౌమ్య కనిపించింది. దానికోసం సంపత్ చేస్తున్నాడు అని ఆమె మనసులో పడింది. పెరట్లోకి వెళ్ళి కాయలు కోసి ఇవ్వమని కావ్య సంపత్తో చెప్పింది. కావ్య చెల్లి, చూశావు కదా, సౌమ్య అన్న సౌమ్య కుటుంబం అన్న సంపత్కి ఎంత ఇష్టమో. ఆ చిన్ని ఏడుస్తుంటే తట్టుకోలేక తీసుకొని వచ్చాడు. నీకోసం వచ్చాడు అని తెగ మురిసిపోతున్నావు. సౌమ్య నీతో పాటు చదువుకుంటే నీకంటే గొప్పగా అవుతుంది. రెండు నెలలకే సంపత్ సౌమ్య వెంట పడుతున్నాడు. తరువాత సంపత్ నీ ప్రేమిస్తున్నాను అని అరిచి గీ పెట్టినా కానీ ఆమె అందం ముందు నిన్ను అసహించుకుంటాడు అని చెప్పింది. కావ్య విచక్షణ కోల్పోయింది. ఆమె ప్రేమను ఒప్పుకోకపోయినా కానీ సౌమ్య అందం ముందు నన్ను అసహించుకుంటాడా అనుకుంది. కానీ సౌమ్య మనసు చిన్నప్పటి నుంచి చూసింది. వాళ్ళ ఇంటి పరిస్థితి తెలుసు. సంపత్ కూడా సౌమ్యని స్నేహితురాలుగా చూస్తున్నాడు, ప్రేమికురాలుగా చూడటం లేదని తెలుసు. అన్నీ తెలిసిన ముందు జీవితంలో ఆమె అందం నాకు శాపం అవుతుందేమో అని సౌమ్యని ఎలా బలిపెట్టాలి అని ఆలోచిస్తుంది. సౌమ్య మంచినీళ్లు బిందె నింపుకున్నది. బుడ్డది రాలేదు అని కావ్యని అడిగింది. కావ్య అది ఏడు ఎందుకో ఏడుస్తుంది, పెరట్లో నాకు దాని ఏడుపు వినిపించింది అని అన్నది. సౌమ్య చిన్నపిల్ల చిన్ని ఏడుస్తుంది అనగానే బాధగా అనిపించి మంచినీళ్ళ బిందెని పక్కకు పెట్టి పెరట్లోకి పరుగులు పెట్టింది. సంపత్ కాయలు కోసిస్తున్నాడు. బుడ్డది సంతోషంగా తింటుంది. సౌమ్యని చూసి సౌమ్య చిన్నిని చూసి రామ్మ వెళదాము అన్నది. చిన్ని సంపత్ కాయలు కోస్తున్నాడు అని ఆశగా దాని గౌను చూపిస్తూ అవి అందులో వేసుకుని పోదాము అని ఆరాట పడుతుంది. సంపత్ సౌమ్యని చూస్తూ ఈ కాయలు తీసుకుని వెళ్దురు ఉండండి అని ఇంకా కొన్ని కాయలు కోస్తున్నాడు. పెరట్లో సంపత్ సౌమ్య చిన్ని అల్లరికి నవ్వుతూ ఉంటే కావ్య ఇక్కడ ఉడికిపోతూ మంచినీళ్ళ పంపు బంద్ అయిపోయింది, ఎవరికి వారు వెళ్ళిపోయారు అని సౌమ్య తెచ్చిన మంచినీళ్లను పారబోసింది. ఆ బిందెను మాయం చేసింది. అక్కడ కావ్య ఆలోచించింది, ఆ బిందె పోతే సౌమ్యని చితక బాదుతుంది వాళ్ళమ్మ అన్నట్టుగా బిందెను మాయం చేసింది. కావ్య అక్కడితో ఆగితే బాగుండేది, కానీ సౌమ్య చదువుకోకూడదు, బిందె పోతే కొడితే రెండు రోజులు ఇంట్లో ఉండి ఏడుస్తుంది, మళ్ళీ కాలేజీకి వచ్చి సంపత్తో ఉంటుంది అని పక్క ఇంటికి వెళ్ళి పక్కన ఆమెతో ఆ చిన్నిని అడ్డు పెట్టుకుని వాళ్ళిద్దరు చూసావా ఎలా సరసాలు ఆడుతున్నారు అని కావ్యకి చెప్పింది.
మనం ఒకటి చెప్తే లోకం పది చెప్తుంది కదా. ఆమె ఇంకొక పది మందికి చెప్పింది. కావ్యకి తెలుసు సంపత్ కానీ సౌమ్య కానీ ప్రేమించుకోవటం లేదు, చిన్ని కోసం వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నారు అని ఆమెకు తెలుసు. సౌమ్య కుటుంబ పరిస్థితి తెలుసు. ఆ రోజు ఉదయమే చెప్పింది, కాలేజీ ఫీజు కోసం డబ్బు అందలేదు, అమ్మ బిందె తాకట్టు పెట్టాలి అన్నది అని. కానీ కావ్యకి అన్నీ తెలిసి భవిష్యత్తులో వాళ్ళిద్దరూ దగ్గరవుతారేమో, దూరం చెయ్యాలి, వాళ్ళ జీవితాలు ఎటైనా పోని, నా జీవితం బాగుండాలి, నేను కోరుకున్న జీవితం కావాలి. సంపత్ ఎలాగో సౌమ్యకి పడిపోతాడు, వీళ్ళిద్దరినీ విడదీయటానికి మంచి మార్గం అనుకుంది. కానీ ప్రాణ స్నేహితురాలు మనసును తెలుసుకోలేకపోయింది. సౌమ్య చిన్నని చిన్నుని ఎత్తుకుని వచ్చేవరకు ఆ బిందె లేదు. అక్కడ అందరినీ అడిగింది, పిన్ని, బాబాయ్, అన్న, అక్క బిందె అని. ఎవ్వరూ మేము తీయలేదు అన్నారు. సౌమ్యకి అప్పటికే చాలా భయంగా ఉంది. తల్లి కాలేజీ ఫీజు కోసం ఆ బిందె తాకట్టు పెట్టాలి అనుకుంది. అది పోతే ఆమె చదువు ఏమైపోతుందో, అమ్మ ఏమంటుందో, తన కుటుంబ పరిస్థితులు ఇలా ఉన్నాయి అని చిన్నిని ఎత్తుకొని ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. ఆ రోజు సౌమ్య ఏడ్చిన ఏడుపు ఆ లోకానికి తెలిసి ఉంటే ఆ ప్రాణం భూమి మీద ఉండేది. కావ్య తన స్నేహితురాలికి, తన ప్రాణ స్నేహితురాలికి ద్రోహం చేస్తున్నాను అని ఒక్క క్షణం ఆలోచించి ఉంటే ఒక ప్రాణం మిగిలేది. తను మౌనంగా ఉన్నప్పుడు తనను ఎంత మోటివేట్ చేసింది, తన జీవితాన్ని ఎంత మార్చింది అని కావ్య ఒక్క క్షణం ఆలోచించి ఉంటే సౌమ్య మనసు తెలిసేది. అలా సౌమ్య ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళగా తల్లికి డబ్బు పుట్టలేదు, మంచినీళ్ళ బిందె ఏదే అని అడగగా పోయింది అని చెప్పిన సౌమ్యని నా బిడ్డ ఎలాంటిది అని ఆలోచించక ఆ తల్లి ఆలోచించి ఉంటే బాగుండేది. పరుగున సీతమ్మ పంపుబాయి దగ్గరికి వచ్చింది. అందరినీ అడిగింది, బిందె పోతే పోని, ఆ తల్లి గుండెలు పగిలేలా లోకం కాకుల్లా నీ బిడ్డ వాడితో కులుకుతూ బిందెను పోగొట్టింది, ఎక్కడ పోయిందో ఏమో. ఆ చిన్నిని ఒకటి చంకన వేసుకొని ఇష్టానికి తిరగటం, ఈడొచ్చిన పిల్లకి పెళ్లి చెయ్యకపోతే ఇలానే ఉంటుంది అని ఇష్టానికి మాట్లాడిన లోకం. లోకం అంటుంది నా బిడ్డ అటువంటిది కాదు అని. ఆమె తెలుసు, ఆమెకు తెలిసినా బాధ్యత లేకుండా బిందెను పోగొట్టింది. దాని చదువు కోసమే కదా మేమింత కష్టపడుతున్నాము, ఇది చదివి ఉద్ధరిస్తుందా, లోకం అన్నట్టు మా పరువును బజారున వేస్తుందా అని ఆలోచించి ఇంటికి వచ్చిన సౌమ్యని, నువ్వు వాడితో కులుకుతూ బిందెను పోగొట్టావని ఊరంతా అంటున్నారు, బిందె పోతే పోని, నువ్వు ఆ చిన్నిని చంకన వేసుకుని చేసే పనులు ఏమిటి అని సౌమ్యని చచ్చేదాకా బాధింది. చిన్ని పసిది సౌమ్యని కొడుతుంటే సీతమ్మకు అడ్డుపోతుంటే కోపంతో ఇద్దరినీ కొట్టేస్తుంది. ఆ రోజు సీతమ్మ కోపం విలువ ఒక ప్రాణం.
రమ్య మనోవేదనతో జ్వరంతో పడుకుంది. ఇద్దరు ఆడపిల్లల పరిస్థితి ఇది అని ఆ తల్లి తలబాదుకొని ఎవరికి చెప్పకుండా బయటికి వెళ్ళింది. సౌమ్య అక్కడ ఒకటే ఆలోచించింది, అక్క పరిస్థితి బాగాలేదు, నేను తప్పుడు పని చేస్తున్నాను అని మా అమ్మ బాధపడి చచ్చిపోతుందేమో అని భయపడింది. అమ్మకంటే నేనే ముందు పోతే, నేను బ్రతికి ఈ నిందను మోసిన దానికంటే నేనొక్కదాన్నే పోతే అందరూ ప్రశాంతంగా ఉంటారు. నేను చదివి ఏదో ఉద్ధరిద్దాము అన్నా నేను బ్రతికినా కానీ ఈ నిందలు మోయలేను. రేపటి నుంచి కాలేజీకి వెళ్ళి నా ముఖం ఎలా చూపించను అని ఇంట్లో జ్వరంతో ఉన్న వాళ్ళ అక్కతో అమ్మ చాలాసేపు అయింది చూసి వస్తా అని బయలుదేరింది. చిన్ని సౌమ్య వెంట పడుతుంది. సౌమ్య మళ్ళీ ఇంటికి రావాలి అన్న ఆలోచన ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళేది లేదు. అందుకే దాన్ని ముద్దు చేసి మరొక్కసారి పంపు దగ్గరికి వెళ్ళి అందరినీ అడిగింది. బిందె దొరకలేదు. తల్లి కొట్టిన దెబ్బలు ఒంటిపై మంటలు రేపుతుంటే ఆ దెబ్బలను చూసిన అక్కడ అమ్మలు అక్కలు, తల్లి అంతలా కొట్టినా కానీ వాడి కోసం మళ్ళీ పరుగున వచ్చింది, వాడిని చూడటానికేనేమో అని విడ్డూరంగా తన వెనక మాటలు సౌమ్యకి వినపడ్డాయి. అందరినీ పిన్ని, బాబాయి, అక్క అని పిలిచే నేను ఇక్కడ బిందె ఎటుపోతుంది, బిందె తీసుకున్నదే కాక నన్ను నానా మాటలు అన్నారు అని లోకంపై కోపం. తల్లిని వెతికింది. ఆమె ఎక్కడా కనిపించలేదు. ఇంటికి వచ్చే దారిలో పాడుబడ్డ బాయి. తను చచ్చిపోతే చచ్చిపోయే అంత పిరికిది కాదు, కానీ ఆమె చదువుకోవాలి అంటే క్లాసులో మగపిల్లలు కూడా ఉంటారు అంటే లోకం ఎప్పుడు ఇలానే మాట్లాడుతుందా, ఇలాంటి మాటలతో నేను బ్రతకలేస్తానా అనుకుంటూ చీకట్లో చెట్ల మధ్య ఆ బాట ఉంటుంది, ఎవరూ పెద్దగా చూడరు. వెన్నెల్లో ఆ దారి వెంట వెళ్ళింది. ఎవరిని నిందించలేని ఆమె మనసుకు ఈ లోకంలో నేను బ్రతకలేను అని అందులో దూకి చనిపోయింది. సీతమ్మ మరలా పంపు దగ్గరికి వెళ్ళింది. కావ్యకి సౌమ్య ఏడ్చుకుంటూ వెళ్ళటం, తర్వాత సౌమ్య తల్లి రావటం, జనాలు తలా ఒకటి అనటం, మళ్ళీ సౌమ్య రావటం, బాగా ఏడవటం, నాలుగోసారి సౌమ్య తల్లి వచ్చే వరకు కావ్య బిందెని ఇస్తూ, ఆంటీ ఆ సందులో పడిపోయింది అని ఆ బిందె చేతిలో పెట్టింది. అక్కడ ఇంకొక మహాతల్లి, ఎందుకే సీతమ్మ ఈడొచ్చిన పోరిని పెళ్లి చేసి పంపించేదానికి, అది చదివి మిమ్మల్ని ఏదో ఉద్ధరిస్తాది అన్నట్టు చేస్తున్నావు, ఎవరికో ఒకరికిచ్చి పెళ్లి చేసేదానికి అని వ్యంగ్యంగా అన్నది. సీతమ్మ, చేశానుగా ఒక బిడ్డకు పెళ్ళి, అది ఏడుస్తూ ఇంట్లోనే కూర్చుంది. కనీసం దాని కాళ్ళ మీద అది బ్రతకటానికైనా దాని చదువు దానికి ఉపయోగపడుతుంది. అయినా నా బిడ్డలు బంగారం, లోకులు కాకులు కాకులు బతికితే ఏడుస్తారు, ఏడిస్తే నవ్వుతారు. నేనే తొందరపడి నా ఇంటి పరిస్థితి బాగాలేక ఈ బిందె కోసం ఎదిగిన బిడ్డను కొట్టాను అని ఇంటికి పరుగున వచ్చింది. ఆ రాత్రి ఎంతగానో వెతికారు. లోకం కాకులు కదా, ఎవరితోనో వెళ్ళిపోయింది ఉంటుంది అని ఆ సీతమ్మను రామయ్యను పొడుస్తూనే ఉన్నారు. బిడ్డ అటువంటిది కాదు అని తెల్లవార్లు వెతికారు. తూర్పు తెలతెల వారుతుంటే బిడ్డ జీవితం ఉదయించాలి అని ఆ తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ సౌమ్య జీవితం ఎప్పుడో అస్తమించిపోయింది అని ఆ పిచ్చి తల్లిదండ్రులకు తెలియదు. బిడ్డ మనసు తెలిసిన వాళ్ళు నిందవేసి కొట్టాను అని, బిడ్డ ఏమైందో అని ఏడ్చుకుంటూ చావుగట్టులు ఎక్కడ ఉన్నాయో అన్నీ వెతకటం మొదలుపెట్టారు. ఒకతను సీతమ్మ కంగారును చూసి, ఏమైందక్క పొద్దున్నే ఇటు వచ్చావు అంటే, సౌమ్య కనిపించిందా, రాత్రి నుంచి అది కనిపించటం లేదు అనగానే అతను, అక్క సౌమ్య నువ్వు బిందె తీసుకుని వెళ్ళకముందు ఒకసారి వచ్చింది, ఇదే బాట వచ్చిందక్క అని చెప్పాడు. బిడ్డ మనసు తెలిసిన తల్లికి అప్పుడు అర్థమైంది. ఆ పాడుబడ్డ బావి బాటకు పరుగులు పెట్టింది. రాత్రి ఎప్పుడో పడ్డది కదా, నీళ్ళలో తేలుతూ కనిపించింది. లోకం మాటలు విని ఆ తల్లి బిడ్డను పోగొట్టుకుంది. ప్రాణ స్నేహితురాలు మనసు తెలిసి, తన కుటుంబ పరిస్థితులు తెలిసి కూడా కుటిల బుద్ధితో నీచమైన ఆలోచనలతో తాను వేసిన నిందకు సౌమ్య బలైపోయింది. సౌమ్య ఏమీ ఎక్కడా బలహీనురాలు కాదు. కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నా కానీ తన చదువుని ఉన్నతంగానే చదువుతూ వచ్చింది. అందరినీ కల్మషం లేకుండా పలకరించినా కానీ ఆమెకిచ్చిన బహుమతిని తీసుకోలేక, లోకంతో ఆడపిల్ల ఎప్పుడు ఇలానే మాటలు పడాలా, అవసరమా జీవితం అని ఒక్కసారి అనంతవాయువుల్లో కలిసింది. ఆమె ప్రాణం బలికొన్నది తల్లా కాదు. తల్లి చిన్నప్పటి నుంచి బిడ్డకు బుద్ధులు చెప్పటానికైనా దండిస్తుంది. అక్కడ సౌమ్య తల్లి దండించినందుకు కాదు, సౌమ్యకి లోకం అన్న మాటలు తీసుకోలేక వెళ్ళిపోయింది. ఆ లోకం కాకులు ఏదైనా అంటారు. ఇప్పుడు కాదు, ఇంకా ఎంత ప్రపంచం ముందుకు పోతున్నా బ్రతికితే మన పక్కన వాళ్ళు ఓర్వలేరు. కష్టాలు పడుతున్నాము అంటే పైకి అయ్యో అన్నట్టు నటిస్తూ లోపల మురిసిపోతారు. లోకం అన్నట్టు నిప్పు లేనిదే పొగ వస్తుందా అంటే అవును, నిప్పు లేకుండా పొగ అస్సలు రాదు. కానీ ఆ నిప్పు పెట్టింది ఎవరు అంటే ఒక ప్రాణ స్నేహితురాలు అని సౌమ్యకి తెలియదు. కావ్య కుటిల బుద్ధి మొదటిగానే తెలిస్తే సౌమ్య ఆమె ఇంట్లో అడుగు కూడా పెట్టదు. నమ్మినప్పుడే ద్రోహం చేయవచ్చు అన్నట్టు స్నేహంగా ఉంటేనే వెన్నుపోటు గట్టిగా బలంగా పొడవవచ్చు అనేలా కావ్య ఉండటం దౌర్భాగ్యం. అందంగా ఉంది అనే మనిషిని చంపేసింది. అనుకువగా ఉన్న అమ్మాయిని తప్పు పట్టించింది. చనిపోయిన దాన్ని ఎవరు తీసుకురాలేరు. కానీ చనిపోయిన కారణం సంపత్తో ఆమెకు ఏదో ఉంది అని క్రియేట్ కావటం. పాపం సంపత్ కూడా ఆ మాటను తీసుకోలేక వాళ్ళ ఫ్యామిలీ కూడా దూరంగా వెళ్ళిపోయారు. కావ్యకి సంపత్ కూడా దక్కలేడు. ఇప్పుడు కావ్య చేసిందేమిటి? సౌమ్య లేకుంటే సంపత్ తనవాడు అవుతాడు అనుకుంది. కానీ ఆమె తెలుసుకోలేనిదేమిటి?
అసలు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది లేనే లేదు. తన వల్ల ఒక అమ్మాయి ఇలా అయిపోయింది అని సంపత్ తన జీవితంలో ఆడపిల్లతో స్నేహం చెయ్యకూడదు అనుకున్నాడు. అందుకే కావ్య నుంచి కూడా దూరంగా వెళ్ళిపోయాడు. కావ్య ప్రేమించి ఉంటే తన ప్రేమను చెప్పి ఒప్పించాలి, మెప్పించాలి. అంతేకాని తన ప్రేమ ఇంకొకరి వల్ల అడ్డు వస్తుంది అని ఒక అమాయకపు అమ్మాయిపై వెయ్యకూడని నిందలు వేస్తాను అని ఆలోచించలేకపోవటం దౌర్భాగ్యం. కావ్యకి ఇచ్చిన అందం కావ్య తెచ్చిపెట్టుకున్నది కాదు, సౌమ్యకి ఇచ్చిన అందం సౌమ్య తెచ్చిపెట్టుకున్నది కాదు. మనం ఎవరికీ ఉపయోగపడకపోయినా బాధ లేదు, కానీ మన వల్ల ఎవ్వరూ నష్టపోకూడదు. మన బుద్ధి మంచిది అయితే భగవంతుడు మనకి మేలే చేస్తాడు. సౌమ్య ఆ రోజు అలా చనిపోకపోయినా, ధైర్యంగా బ్రతికినా కావ్య లాంటి నిప్పుకి దూరంగా అయితే ఉండలేదు కదా. ఆ నిప్పు ఆమెను కాల్చేస్తుంది ఎప్పటికైనా. కావ్య స్నేహం ఎప్పటికైనా చంపేస్తుంది. అది మంచితనం కూడా, అతి మంచితనం కూడా మంచిది కాదు. ఇక్కడ లోకం సౌమ్యని తప్పు తిరుగుళ్ళు తిరుగుతుంది అంటే తల్లి కొట్టింది చనిపోయింది. సౌమ్య తల్లి కొట్టినందుకు కాదు, లోకం అంటే పొగ, అది ఎంతైనా వ్యాపిస్తుంది. ఆ నిప్పుని కనిపెట్టడమే మనిషి నైజం. మనం మంచిగా ఉంటున్నాము, అందరితో మంచిగా ఉంటాము, అందరూ మనకు కావాలి అనుకోవటం కూడా తప్పే. ఆ నిప్పు నమ్మకం అనే దానిలోనే పుడుతుంది. జాగ్రత్తగా ఉండండి మిత్రులారా. మరొక కథతో మీ ముందుకు వస్తుంది మీ బుజ్జక్క. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. బెల్ ఐకాన్ టచ్ చేస్తే అన్ని వీడియోలు చూడగలుగుతారు.